హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక చిన్న టైలరింగ్ టిప్ అయితే షేర్ చేస్తానండి. చూసారా పైనుంచి కింద వరకు ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో, ప్లస్ గుర్తు కూడా ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ కుట్టు తిన్నగా వచ్చిందంటే ఫిట్టింగ్ అనేది బాగా ఉంటుందండి. ఈ ఫిట్టింగ్ బాగా రావడానికి మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, అదేవిధంగా కటింగ్ చేసినప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. చూడండి, పైన షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు ఆది బ్లౌజ్తో కొలిస్తే కరెక్ట్గా చెస్ట్ లూజ్ మ్యాచ్ అయిపోయింది కదా. అలా మ్యాచ్ అవ్వాలంటే మనం కటింగ్ చేసినప్పుడు చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా ఉండాలండి. చెస్ట్ లూజ్ ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి. అదేవిధంగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మనం ఎంతైతే ఖర్చులు పెట్టుకుంటున్నామో కటింగ్లో అంతే ఖర్చు స్టిచ్చింగ్లో కూడా ఉండాలండి. అంటే షోల్డర్ దగ్గర ఒక్కొక్కసారి నాకైనా సరే షోల్డర్ దగ్గర ఎక్కువ ఖర్చు పట్టుకున్నాం అనుకోండి, మన ఇక్కడ చెస్ట్ మార్కింగ్ వేసాం కదా, ఆ కుట్టు అనేది ముందుకో వెనక్కో వెళ్తుంది. అలా వెళ్ళినా కూడా కుట్టు అనేది స్ట్రైట్గా వచ్చిందంటే ఫిట్టింగ్ బాగా వచ్చేసినట్టే. అంటే ఖర్చు అనేది కొంచెం ఎక్కువ తీసుకున్నాం, ఉన్నదానికన్నా ఎక్కువ తీసుకున్నాము. అయినా ఎంత ఎక్కువ తీసుకున్నా కూడా మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ మార్కింగ్ అనేది కరెక్ట్గా రాకపోయినా కూడా పైనుంచి కింద వరకు స్ట్రేట్గా స్టిచ్ వచ్చేసిందంటే ఇంకా ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయిపోతుంది. లేదు వాళ్ళకి టైట్ అయింది, లూజ్ అయిందంటే అది వాళ్ళ బాడీ మెజర్మెంట్ అనేది డిఫరెంట్ అనమాట. అంటే మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ అనేది కరెక్ట్గా లేనట్టు. అప్పుడు మనం చాలా కాన్ఫిడెంట్గా ఉండాలండి. అవతల వాళ్ళు మన వైపుకి వేలెత్తి చూపించినా కూడా మీరు కాన్ఫిడెంట్గా ఉండాలి. లేదు మీరు ఇచ్చిన ఆది బ్లౌజ్ కరెక్ట్గా లేదనుకుంటా, నా సైడ్ నుంచి అయితే ఎలాంటి మార్పు అయితే లేదు, అంటే ఎలాంటి మిస్టేక్ లేదని వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎందుకంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఉంటారు కదా టైలరింగ్, వాళ్ళకి ఏంటంటే ముందే భయపడతారండి. వాళ్ళు చెప్పారనుకోండి ఇలాగ లూజ్ వచ్చింది, టైట్ వచ్చింది, సరిగ్గా లేదు అంటే మనం ఏదో మిస్టేక్ చేసినట్టు బాధపడతాం. అదేం అవసరం లేదండి. కుట్టేటప్పుడే ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ వచ్చేసిందంటే మీ సైడ్ నుంచి ఎలాంటి ప్రాబ్లం లేనట్టే. ఆ ప్రాబ్లం అంతా ఏమన్నా ప్రాబ్లం వస్తే వాళ్ళ సైడ్ నుంచే ఉంటుంది. సో ఇలా కుట్టు స్ట్రైట్గా రావాలంటే చెప్పాను కదా, మీరు సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఇలాగ స్ట్రైట్గా కుట్టు రాకపోయినా లేకపోతే వంకరగా వచ్చినా కూడా అది మీ ఫిట్టింగ్లో డిఫరెంట్ ఉన్నట్టు, అంటే కటింగ్లో కొంచెం ఏదో తేడా చేసినట్టే. ఈ మూడు కుట్లు చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చేసినాయో. తర్వాత ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే టూ లేయర్స్ అనేవి విడిపోకుండా ఉండటానికి, అదేవిధంగా చూడడానికి ఫినిషింగ్ నీట్గా ఉండటానికి. ఇలా కట్ చేసేసుకుని ఓవర్లాక్ చేసేసామంటే హ్యాండ్ లూజ్ దగ్గర, ఆర్మ్ లూజ్ దగ్గర, అదేవిధంగా సైడ్ కూడా మనకి నీట్గా ఓవర్లాక్ చేసేసుకుంటే మనకి బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. బొటిక్స్లో కుట్టే బ్లౌజులు చూడండి ఎంత స్ట్రైట్గా వస్తాయంటే కుట్టు అనేది, అంటే వాళ్ళ ఫిట్టింగ్ అనేది చాలా బాగా ఇస్తారని అర్థం. సో ఇప్పుడు వచ్చేసి రెండవ హ్యాండ్ కోసం కూడా చూద్దాం. చూడండి, ఫస్ట్ హ్యాండ్ కుట్టారు కదా, అదే లూజ్ తోటి మీరు ఇక్కడ మార్కింగ్ వేయొచ్చు. అయితే కొంతమందికి మాత్రం ఒక హ్యాండ్ లూజు, ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది. అది ఫస్ట్లో మనం కనిపెట్టలేం. కానీ మీరు మీ దగ్గరికి వచ్చిన ఫస్ట్ కస్టమర్ అయితే మాత్రం ఒక్కసారి కట్ చేసేటప్పుడు చెక్ చేసుకోండి, ఇద్దరి రెండిట్లి హ్యాండ్ లూజ్లు అంటే మనకి రైట్ లెఫ్ట్ హ్యాండ్ లూజ్ సమానంగా ఉన్నాయా లేదా అని. సమానంగా లేదు అనుకుంటే మాత్రం స్టిచ్చింగ్లో మార్పులు చేయాలి, కటింగ్లో అవసరం లేదు. స్టిచ్ చేసేటప్పుడే కొద్దిగా లూజ్ ఇస్తే సరిపోతుంది.
ఇంకొక డౌట్ ఏంటంటే ఒక ఆర్మ్ లూజ్ తక్కువ ఉండి ఇంకొక ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉన్నప్పుడు ఏ లూజ్ ప్రకారం బ్లౌజ్ కటింగ్ చేయాలనేది మీ అందరికీ డౌట్ రావచ్చు. టైట్గా ఉన్న బ్లౌజ్దే తీసుకోండి, లూజ్గా ఉన్నది కాదు. టైట్గా ఉన్నది తీసుకుని మనం కుట్టేటప్పుడు లూజ్ ఇస్తే ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. లూజ్ అవడం వల్ల ఏంటంటే భుజాలు జారిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. అదే టైట్ అయిందనుకోండి కొంచెము వాళ్ళు ఇప్పుకుంటారు బ్లౌజ్ అనేది. కానీ కుట్టేటప్పుడు మాత్రం మనకి ఆర్మ్ లూజ్ ఎటు ఏది ఉందో చూసుకుని దాని ప్రకారం ఫాలో అయిపోవాలి. చూడండి రెండవ హ్యాండ్ సైడ్ కూడా ఎంత బాగా వచ్చేస్తుందో చూసారా. రఫ్ తీసేసేయండి. తర్వాత ఇంకొక సైడ్. ఇంట్లో కుట్టే వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి చిన్న చిన్న బ్లౌజ్ పీసులు ఇస్తారనమాట వాళ్ళు. బొటిక్స్లో అయితే వాళ్ళే లైనింగ్ వేసి కుడతారు కాబట్టి వాళ్ళకి ఎంత అయితే అంత తీసేసుకుని ఆ బిల్ అనేది వాళ్ళు యాడ్ చేస్తారు. కానీ ఇక్కడ అలా కాదండి, వాళ్ళు వీళ్ళు పెట్టిన బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా, అది తీసుకొచ్చి మనకి ఇస్తారు. దానివల్ల ఫినిషింగ్ కూడా చూడడానికి అంత నీట్గా ఉండదు. ఇక్కడ చూసారా, మనకి అయితే రెండు బ్లౌజ్ పీసులు వచ్చినాయి, హ్యాండ్కి ఒకటి బాడీకి ఒకటి. అలా అతుకులతో ఉన్నప్పుడు కూడా మనకి ఎలాంటి ఫినిషింగ్లో కానీ ఫిట్టింగ్లో కానీ మార్పులు రాకుండా ఉండాలంటే నేను చెప్పిన టిప్స్తో ఒక్కసారి బ్లౌజ్ కుట్టి చూడండి. మొత్తం నేను చెప్పిన టిప్స్తోనే కుట్టాలండి. సగం మీ మెథడ్ సగం నా మెథడ్ వాడితే మాత్రం ఫిట్టింగ్ రాదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కటింగ్ ఒకటి స్టిచ్చింగ్ ఒకటి నేను చెప్పినట్టు మీరు కుట్టి కట్ చేసి మీరు వేసుకుని చూడండి, అప్పుడు తెలుస్తుంది ప్రాబ్లం అనేది అసలు వచ్చి వస్తుందా రాదా ఫిట్టింగ్ అనేది. చాలామంది పాజిటివ్ రెస్పాన్స్ అయితే చాలా వస్తున్నాయండి, బాగా కుదురుతున్నాయి బ్లౌజులని. అవి కూడా మీతో షేర్ చేస్తున్నాను కమ్యూనిటీ ట్యాబ్లో. కాబట్టి మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా కుదురుతాయి బ్లౌజులు అనేవి. మీరు బ్లౌజులు కుట్టుకుని మీ రిలేటివ్స్ బ్లౌజులు కుట్టుకున్న తర్వాత ఆటోమేటిక్గా మీకే సెల్ఫ్ కాన్ఫిడెంట్ అనేది వస్తుంది. మన మన పాకెట్ మనీ కోసమైనా మనం సంపాదించుకోవాలి, అట్లీస్ట్ చుట్టుపక్కల బ్లౌజులైనా కుట్టాలి అని ఒక లెవెల్లో కాన్ఫిడెంట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. అంతే ఫ్రెండ్స్, చూసారా, మీరు కూడా ఇదే చిన్న చిన్న టిప్స్ తోటి బ్లౌజ్ కుట్టారంటే మాత్రం చాలా తొందరగా సక్సెస్ అనేది మీ సొంతం అవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.